ఒక అందమైన తోటలో వంకీ అనే వంకాయ ఉండేది. అది ఊదారంగులో గుండ్రంగా ముద్దుగా ఉండేది. కాని తనని ఎవ్వరూ ఇష్టపడరని వంకీ ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. దాని స్నేహితులైన టమోటాలు, క్యారెట్లు ఎప్పుడూ ఆనందంగా ఉండేవి. మమ్మల్ని పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు అని అవి గర్వంగా చెప్పుకునేవి. ఒకరోజు లీలా అనే పాప వాళ్ల అమ్మతో కలిసి తోటలోకి వచ్చింది. లీల చాలా చురుకైన పాప. లీల ఎర్రగా ఉన్న టమోటాలను చూసి, అమ్మా, నాకు టమోటాలు కావాలి అని అడిగింది. కాని వంకీని చూసి, అయ్యో, నాకు వంకాయ కూర వద్దు అని ముఖం చిట్లించింది. అది విన్న వంకీకి కళ్లలో నీళ్లు తిరిగాయి. కాని లీల వాళ్ల అమ్మ నవ్వి, ఈరోజు నీకు వంకాయతో ఒక కొత్త రకం వంట చేసి పెడతాను, సరేనా అంటూ వంకీని జాగ్రత్తగా కోసింది. వాళ్లు వంకీని ఇంటికి తీసుకువెళ్లారు. వంటగదిలో లీల వాళ్ల అమ్మ వంకీని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కోసింది. వంకీకి కొంచెం భయమేసింది. అమ్మ ఒక బాణలిలో నూనె వేసి వంకీ ముక్కలను వేయించడం మొదలుపెట్టింది. కొద్దిసేపటికే వంటగది అంతా మంచి వాసనతో నిండిపోయింది. ఆ ఘుమఘుమలాడే వాసనకి లీల పరుగెత్తుకుంటూ వంటగదిలోకి వచ్చింది. అమ్మా, ఎంత మంచి వాసన వస్తోంది అని ఆశ్చర్యంగా అడిగింది. అమ్మ వేడివేడి వంకాయ వేపుణ్ణి ఒక గిన్నెలో పెట్టి లీలకిచ్చింది. లీల కొంచెం భయంగానే ఒక ముక్క తిని చూసింది. వెంటనే ఆమె కళ్ళు ఆనందంతో పెద్దవయ్యాయి. అమ్మ, ఇది చాలా చాలా రుచిగా ఉంది. నాకు వంకాయ అంటే ఇప్పుడు చాలా ఇష్టం అంది లీలా. ఆ మాటలు విని వంకీ ఆనందంతో మెరిసిపోయింది. తనని కూడా ఇష్టపడేవాళ్లు ఉన్నారని దానికర్థమైంది.